Welcome to CMD news. నా పేరు కామాక్షి. ఇంకాసేపట్లో అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే కావలికి రానున్నారు. సో కావలికి రావడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరుగుతూ ఉన్నాయి. సో ఎయిర్పోర్ట్ కి అయితే ఇప్పటి వరకు కూడా ఇంకాసేపట్లో ఇంకో గంటలో అయితే చేరుకునే అవకాశం ఉందని చెప్పని కూడా అంటే ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో ఇంకో గంటలో అయితే ఎయిర్పోర్ట్ కు చేరుకోవడానికి అక్కడ ఎయిర్పోర్ట్ లో సంబంధించిన మొత్తం పనులన్నీ కూడా కంప్లీట్ చేసేస్తున్నారు. సో దానికి సంబంధించి మనం పక్కన మీరు చూస్తున్నట్టుగా కూడా విజువల్స్ అన్ని కూడా మీకు క్లారిటీగా కనిపిస్తూ ఉంటాయి. సో ఎవరైతే సోమిశెట్టి మధుసూదన్ మృతి చెందారో జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల దాడిలో, సో వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించడానికి, అదే విధంగా ఆయన యొక్క అంతిమ యాత్ర అనేది ప్రభుత్వ లాంఛనాలతో చేయడానికి అయితే ఎంతో ఘనంగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఈ యాత్రకి సంబంధించి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ప్రజలకు పిలుపునిచ్చారు. కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా పిలుపునిచ్చారు. అదే విధంగా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ మధుసూదన్ గారి యొక్క అంతిమ యాత్రలో పాల్గొనాలని చెప్పి అయితే పిలుపునిచ్చారు. సో ఈ పిలుపుకైతే ఎంతో మంది కూడా పార్థివ దేహాన్ని దర్శించి ప్రతి ఒక్కరూ కూడా ఈ అంతిమ యాత్రలో పాల్గొనడానికి అయితే ఎంతో మంది ముందుకొస్తారని చెప్పి అంచనా వేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి మనకి దాదాపు 1:30కి అయితే ఈ అంతిమ యాత్ర అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. 1:30కి 1:30 2 ఈ మధ్యలో అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదే విధంగా టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు, ఇంకా ఎంతో మంది ప్రముఖమైన వ్యక్తులు, అదేవిధంగా టీడీపీ నాయకులు, ఇంకా ఎంతో మంది అయితే ఇక్కడికి వచ్చి ఈ అంతిమయాత్రలో పాల్గొనే అవకాశం ఉంది. సో ఈ సందర్భంగా అయితే మా CMD news బృందం నుంచి అయితే మేము కోరుకుంటున్నాము. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ మధుసూదన్ రావు గారి అంతిమయాత్రలో పాల్గొని ఆయనకి ఘన నివాళులు అర్పించాల్సిందిగా అయితే కోరుకుంటూ ఉన్నాం.